హలో నమస్తే, నేను Ashok. Welcome to Praja Chaitanyam. ఏపీలో రాజకీయ పరిణామాలు విపరీతంగా చేంజ్ అవుతూ ఉన్నాయి. పోలీసుల వ్యవస్థకు సంబంధించి అలాగే కొత్త కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిణామాలన్నీ వేగంగా చేంజ్ అవుతున్నాయి. ఏపీ తాజా రాజకీయాల పరిణామాలపైన ఈరోజు ఇంటర్వ్యూ చేద్దాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు political analyst ks prasad గారు. ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే అండి అశోక్ గారు.
సో ఏపీ రాజకీయాలు చాలా వేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా ఈ ఐపీఎస్కి సంబంధించిన అంశం చాలా కొత్తగా ఉంది సార్. ఎందుకంటే రాజకీయ పార్టీలు ఎప్పుడు చేంజ్ అయినా కూడా వాళ్ళ మీద మాత్రం ఒక ఉక్కుపాదం మోపుతున్నారు. వాళ్ళు ఆ పార్టీకి అనుకూలం, వీళ్ళు ఈ పార్టీకి అనుకూలం, మా వాళ్ళను మేము తెచ్చుకుంటాము, వీళ్ళని పక్కన పెట్టండి, ఇలాంటి అంశాలు జరుగుతుంది. సో ఇంత పెద్ద క్యాడర్ ఉన్నటువంటి ఈ వ్యక్తుల్ని రాజకీయ పార్టీలో లేదంటే కొంతమంది శాసించడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
దీనికన్నా ముందు అసలు నాకు తెలుసండి, దేశంలో ప్రతి రాష్ట్రం ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ కొరత ఎదుర్కొంటుంది. ఇది కాక మనకు తెలిసి అంటే మనకి తక్కువ పరిజ్ఞానం ఉంటుంది, వాళ్ళ మేధావుల కింద వాళ్ళని అభివర్ణిస్తే డెహ్రాడూన్ ముస్సూరిలో వీళ్ళకి ట్రైనింగ్ అవుతాయి ఐఏఎస్ ఐపీఎస్ల ఆఫీసర్స్.
అవును.
వాళ్ళకి వచ్చి ర్యాంకులను బట్టి వాళ్ళు చూస్ చేసుకుంటారు, కొంతమంది ఐఏఎస్లు అవడానికి, కొంతమంది ఐపీఎస్లు అవడానికి. నాకు తెలిసి దేశంలో ఉన్న కాంగ్రెస్ ఐఏఎస్ అకాడమీలు, కాంగ్రెస్ బీజేపీ ఐఏఎస్ అకాడమీ, అలాగే వైఎస్ఆర్సీపీ అకాడమీ, తెలుగుదేశం అకాడమీ ఉంటుందని నేను ఎప్పుడు అనుకోను. ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క విధంగా ప్రవర్తిస్తున్న తీరుకి ఎవరైనా ఇంప్రెస్ అవుతారు. ఇప్పుడు ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ మీద ఒక బ్రహ్మాండమైన రిఫార్మ్స్ జరుగుతున్నాయి అనుకోండి, అరే ఇలా మన చదువులు ఇంకా ఉండుంటే ఎంత బాగుండు అన్న దాని మీద చాలామంది కొంత ఎడ్జ్ చూపించడం కానీ, లేదంటే ఒక బ్యూటిఫుల్గా ఒక సంపదని అలా ప్రజలకు పంచే కార్యక్రమానికి తెరలేపుతున్నప్పుడు ఎస్, ఒక బ్యూరోక్రాట్గా ఆ సీట్లో కూర్చొని you'll get some pleasure. Yes, నా డిస్ట్రిక్ట్లో ఎంతమందికి ఎంత సంక్షేమాలు అందుతున్నాయి, ఎంత హ్యాపీగా ఉందన్నది కొంతమంది ఈల్డ్ అవ్వడం సాధారణం. ఇది ఒక పంద. ఇది కాక కొంతమంది ఏంటంటే ఒక మొనాటమీ ఆఫ్ డెమోక్రసీలో ఒక సిస్టమ్ చూస్తే ఇప్పుడు సీనియర్ ఐఏఎస్లో ఐపీఎస్లో ఉంటారు. గత ముఖ్యమంత్రి కన్నా ఒక నాకు వెసులుబాటు ఇస్తున్నాడు, ఇతను మాట్లాడడానికి ఛాన్స్ ఇస్తున్నాడు. ఎవరి కిందకి అజయ్ కల్లం గారే ఉన్నారు. ఆయన విషయంలో నేను కొన్ని ఇంటర్వ్యూలు చేసినప్పుడు ఈ సో కన్సర్న్ టువర్డ్స్ చంద్రబాబు నాయుడు గారు, ఈ సో కన్సర్న్ విత్ జగన్మోహన్ రెడ్డి గారు, is also so concern with Rajasekhara Reddy గారు, because వాళ్ళ ముగ్గురితో పనిచేసాడు అతను. సో అలాంటివి ఎలా ఉంటాయంటే ప్రాస్పెక్టివ్ డ్రైవ్లో ఈ పందా ఇలా బాగుంది, ఇలా వెళ్తే మనకి నాకు పని చేయడానికి సులువు కనబడుతుంది. ఇది నెక్స్ట్ వచ్చిన చీఫ్ మినిస్టర్ దాన్ని యాడ్ చేస్తూ ఇంకా సులువు కల్పించాడు అనుకోండి, ఇంకా రిలాక్స్ అవుతాడు. అట్లా కొంతమంది ఆ విధంగా ఉంటారు. ఇక్కడికి వచ్చేసరికల్లా ఏమవుతుందంటే, నేను గత ప్రభుత్వంలో ఏబి వెంకటేశ్వరరావుని ఆడుకోవడం చూసాం.
అవును.
ఈ ప్రభుత్వంలో ఇప్పుడు వచ్చి రాగానే అసలు మనం ఫస్ట్ దీన్ని పొలిటిసైజ్ చేసి కన్నా ప్రజలకు అర్థమయ్యే భాష కొంతమంది చెప్తాం. కొంతమంది ఐఏఎస్ని ఐపీఎస్ని జిఏడీకి అటాచ్ చేశారు, కొంతమంది డీజీపీ ఆఫీసులకి అటాచ్ చేశారు.
అవును.
ఫస్ట్ నేను వచ్చిన అబ్జెక్షన్ ఏంటంటే, ఇప్పుడు మనకు తెలిసి విశాల్ గున్ని గారి గురించి అయితే అసలు మనం 5 సంవత్సరాలు ఆయన యూట్యూబ్లో కానీ అట్లోనూ అతని గురించి ఒక హీరో వర్షిప్తో చూస్తున్న దగ్గర ఆల్ ఆఫ్ సడన్ ఇతను పనిష్డ్ లిస్టులో ఎందుకున్నారు? ఇది చాలా అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించిన విషయం. అలాగే కాంతిలాల్ రాణా గారు ఉన్నారు.
అవును.
ఈయన విషయంలో గులకరాయి విషయంలో తప్ప ఆయన యొక్క పనితీరు కానీ అవన్నీ ఇవి ఎలా కనబడుతున్నాయి. తర్వాత ఆ సిఐడి చీఫ్ అతనికి ఢిల్లీ వెళ్ళి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుని వచ్చాడు. ఎందుకు రేపు పొద్దున ఈ సిచ్యువేషన్ నాకు అట్రిబ్యూట్ అవుతుందని ముందే అతను బాబు ఇది ఇప్పుడు ఒక చీఫ్ మినిస్టర్ ఉంటాడు, ఈయన ఒక డెసిషన్ చెప్తాడు ఒక ఐఏఎస్కో లేకపోతే ఐపీఎస్కి.
తెలిసి.
ఎవరో దాకా ఎందుకు, నిన్న ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఈ డీజిల్ నాకు తెలిసి పెట్రోల్ కార్లకి గ్యాస్ పెట్టడం తెలుసు, అలాగే డీజిల్ కార్లకి ఇంజన్లు తీసేసి అని అంటే ఇది నాకు తెలిసి మోటారు, ఇంజను లేకపోతే దానికి సంబంధించిన బ్యాటరీ సిస్టము ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా ఎలా అవుతుంది? పైపెచ్చు Petrol vehicle, diesel vehicle, electrical vehicle ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో దొరుకుతున్నాయి.
అవును.
10 రూపాయలు పెట్రోల్ వెహికల్ అయితే 15 రూపాయలు డీజిల్ వెహికల్ ఉంది. Electrical vehicle out of the box 50 రూపాయలు ఉంటుంది కాస్ట్.
హ్మ్.
ఇది కాస్ట్ వేరియేషన్ లేదు. కొన్ని పెట్రోల్ కార్లకి ఆల్రెడీ గ్యాస్ పెట్టుకుని వాళ్ళు ఇది తిప్పుతున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారు లాంటి స్థాయి కలిగిన వ్యక్తి, ఎస్ నేను ఒక ఐఏఎస్ ఆఫీసర్లుగా ఐపీఎస్ ఆఫీసర్స్ మీటింగ్ పెట్టదలుచుకున్నాను, నెక్స్ట్ కాల్ఫర్ చేస్తా. ఈ డీజిల్ ఆటోకే ఇతను 5 రూపాయలు భోజనం తిని ఇబ్బంది పడుతున్నాడు, లేదా కష్టంగా ఉంది ప్రస్తుత ఆర్థిక విధానంలో. డీజిల్ వెహికల్స్ అన్నీ మనం స్టేట్లో ఉన్నవన్నీ కన్సాలేటివ్గా కొని రూరల్ ఏరియాస్లో తిప్పడానికి, ఎందుకంటే ఎన్విరాన్మెంటల్ సిస్టమ్ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది.
హ్మ్.
డిస్ట్రిక్ట్ పర్ యూస్లో ఉన్న వాటికి ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇస్తాం, ఇది సబ్సిడీ రేట్స్లో ఇద్దాం. ఆల్రెడీ ఈ వెహికల్ ప్రభుత్వానికి సరెండర్ చేసి డీజిల్ వెహికల్స్ని ఎక్కడో రూరల్ ఏరియాస్లో తిప్పుకోవడానికి ఉపాధి కల్పించడానికి వెసులుబాటు ప్రభుత్వ విధానం అన్నప్పుడు దీంట్లో మంచి సబ్సిడీ రేట్లో ఎలక్ట్రికల్ వెహికల్స్కి ఇప్పిద్దాం. ఆ పథకంలో నువ్వు చేరుతావయ్యా, నేను కలెక్టర్ గారికి డైరెక్షన్స్ ఇస్తాను. దానికి అక్కడ స్పాంటేనియస్గా కలెక్టర్ గారు ఇంజిన్ చేంజ్ చేయొచ్చు అంటే అవును సార్ చేంజ్ చేయొచ్చు అన్నాడు. ఇప్పుడు ఉదాహరణకి అది వైఎస్ఆర్సీపీ వాళ్ళు పట్టుకుని ఇతను చంద్రబాబు నాయుడు గారు ఐఏఎస్ అన్నారు అనుకోండి, అది ఎంతవరకు సమంజసం?
ఆ! హ్మ్.
ఇప్పుడు ఆయన అంత సభలో ఒక స్టాల్ వర్డ్ కింద ఉన్న చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడ 10 మెట్లు తగ్గించకుండా అక్కడ పాసిఫికేషన్కి ఒక మాట అన్నాడు,
అవును. కరెక్టే సార్ అని క్లారిటీ ఇచ్చాడక్కడ. హ్మ్.
అక్కడికి అయిపోయింది అది.
హ్మ్.
దాన్ని అట్రిబ్యూట్ చేసుకుంటూ ఇంకా అది జీవించే కార్యక్రమానికి మహానటి సావిత్రిలా దిగారు అనుకోండి, ప్రాబ్లం ఎక్కడ వస్తుంది?
హ్మ్.
అందుకని అవి పట్టుకుని నెక్స్ట్ ప్రభుత్వం వాళ్ళు ఈ కలెక్టర్ ఇలా అని చెప్పి వాళ్ళు మొదలెట్టారు అనుకోండి, అది ఎంత అసందర్భంగా ఉంటుందో ఈ ప్రభుత్వం కూడా అంతే అసందర్భంగా కొన్ని విషయాలు చేయకూడదు.
అవును.
పైపెచ్చు దీనికి పొలిటిసైజ్ చేయకండి. ఒక డీజీపీ గారు మీకు డీజీపీ ఆఫీస్కి అటాచ్ చేస్తే సంబంధిత అధికారులని, ఐజీలు అనుకోవచ్చు, అడిషనల్ డీజీపీ స్థాయిలు, వీళ్ళందరూ 10 to 5 office అవర్స్లో వాళ్ళు లేరు. దానికి ఆయన మెమో అవ్వచ్చు డిపార్ట్మెంట్ పరంగా, yes next henceforth from tomorrow onwards you please. ఎందుకంటే వాళ్ళని అటాచ్ చేసినంత మాత్రం వాళ్ళకి ఇంకా ఇస్తారు ఎవరని కాదు కదా. ఇప్పుడు దానికి కలెక్టర్ల స్థాయిలో లేకపోతే ఐపీఎస్ల స్థాయిలో నాకు తెలిసి విశాల్ గున్ని గారిని రాయలసీమ ఐజీ కింద, దేనికి డీజీపీ కింద, ఐహెచ్ అడిషనల్ డీజీపీ కింద, దానికి ఒక ప్రాక్టికల్ కార్యాచరణ, మనం ఎక్కడెక్కడ సెన్సిటివ్ పాకెట్స్ ఉన్నాయో వాటిలో ఇది ప్రభుత్వ విధానం అవ్వచ్చు.
హ్మ్. ఓకే.
కానీ దానికి ఆల్రెడీ ముందు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే
ఇప్పుడు ప్రభుత్వం మీరు చెప్తున్న
దానికన్నా ముందు ఎగేసుకుని రూలింగ్ పార్టీ వల్ల పేటరేకిపోయి మాట్లాడుతుంటే పాత విషయాలన్నీ దానికి అట్రిబ్యూట్ చేస్తూ ఇది ఎంతవరకు సమంజసం అంట.
అవును. మీడియా సంస్థలు డైరెక్ట్‌గా ఇక అది ఏంటంటే వీళ్ళని కూర్చోబెట్టారు, వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తుంది. గత ప్రభుత్వంలో వీళ్ళు వాళ్ళ కోసం పనిచేశారు.
అది నేను చాలా తప్పు అంట. వాడైతే నన్ను కొట్టాడు కాబట్టి
హ్మ్. చంద్రబాబును అరెస్ట్ చేసింది ఈఎస్‌పీ.
ఈఎస్పి అందుకని అక్కడ అంటే అది ఇంపాసిబుల్ టు నెక్స్ట్. అసలు నిజంగా అలాంటి చిత్తశుద్ధి చాటుకున్నందుకు ఖచ్చితంగా ఆ ఎస్పీ గారికి కానీ ఆ ఐజీ గారికి కానీ ఖచ్చితంగా కన్సర్న్ నీ గవర్నమెంట్ ఇవ్వాలి. Because is loyal to the government, ప్రజాప్రభుత్వానికి లాయల్గా ఉంటున్నాడు అతను.
ఎస్.
The direction of ఇప్పుడు ఏదో ఒక పథకం ప్రవేశపెడతారు, అది ప్రజలు అందరినీ యాక్సెప్టెన్స్ ఉందా? నన్నే అమ్మఒడి కార్యక్రమం ఉదాహరణకి ఈ సంవత్సరం ఒక పిల్లాడికి ఎందుకు ఇవ్వలేదని నా తరఫున ప్రశ్న ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు సంబంధిత అధికారి ఎస్ పర్లేదు సార్ ఈ సంవత్సరం అయిపోయినా నెట్టుకెళ్ళిపోవచ్చు నెక్స్ట్ ఇయర్ అన్నాడు అనుకోండి, అతనికి నాకు ఏమైనా పర్సనల్ తగ్గులా? ఇది కాదు కదా చూడవలసింది. ఒక విజన్ ఆఫ్ ఏ గవర్నమెంట్ని ఒక పర్టికులర్ అడ్మినిస్ట్రేటివ్ పరంగా ఉన్న ఎంప్లాయీస్, ఉదాహరణకి ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు గత ప్రభుత్వం నవరత్నాల పథకాలు 100% సక్సెస్ రేషియో చూపించారు, ఇదే ఆఫీసర్స్ కదా.
ఓకే. అవును.
ల్యాండ్ ఆర్డర్ విషయంలో వాళ్ళు ఆ ప్రభుత్వ విధానం ఏదైనా ఉన్నాయి అది ఇంప్లిమెంట్ చేసి చూపించారా లేదా? అలా నీ విధానం చెప్పాలి, ఇంప్లిమెంట్ చేయకపోతే నువ్వు అనుమాడాలి తప్ప ఆ ప్రభుత్వంకి అక్కడ వంతాసు పాడతావా, ఈ ప్రభుత్వంలో నువ్వు నాకు ఇచ్చేస్తావా అన్నది ఏంటంటే వీళ్ళు అట్రిబ్యూట్ చేస్తారు.
హ్మ్.
ఎవరు? బయట ఉన్న వాళ్ళు, కొంతమంది మీడియాలు అనుకోండి.
ఓకే.
అది ప్రభుత్వం చెప్తే ఇప్పుడు డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు ఉన్నారు, ఆయన పర్సనల్ ఎబిలిటీస్లో ఇవాళ ఆయనకు ఒక అధికారిగా సుప్రీమో సీనియర్ మోస్ట్గా సంబంధిత వాళ్ళని డీజీపీ ఆఫీస్ మీరు ఎందుకు రావట్లేదు నేను సమీక్ష ఉండొచ్చు ఆయనకి.
ఆ రైట్ ఉంటది ఆయనకి.
ఇప్పుడు నిన్న ఆయన say for instant yesterday you might have taken a call, మీతో నేను సమీక్షించి ఏంది నీ పరిస్థితి ఏంటి ఇలా అంటే నేను ఇలా అనుకుంటున్నాను అందుకే మిమ్మల్ని ఇక్కడ పిలిచాను, you're all senior most, just trainee recruited officers కాదు కదా వాళ్ళు అని అనుకోవచ్చు.
హ్మ్.
దానికన్నా ముందు మీరు ఆపాదించి అల్లప్పుడు చిన్నప్పుడు నా పెన్సిల్ లాక్కున్నాడు, వీళ్ళు ఇక్కడ సొంటి పెక్క తిప్పాడు, అలా చెవులు గిల్లాడు, అందుకని ఈ విధంగా చేస్తున్నాను అన్నది యాడ్ చేస్తున్నారు మీరు. Added meanings are not absolutely required,
లేని ఇంటెన్షన్ కూడా క్రియేట్ చేస్తున్నారు ఇప్పుడు.
క్రియేట్ చేస్తున్నారు.
హ్మ్.
ఇది ఎందుకు అనవసరంగా అంట? వాళ్ళ స్థాయి లేనిది మన స్థాయి ఏంది? ఇప్పుడు నేను మీరు ఎందుకు ఐఏఎస్లు ఐపీఎస్లు అవ్వలేకపోయాం సార్, వాళ్ళు ఎందుకు అవ్వగలిగారు?
హ్మ్.
వాళ్ళు చదువుకున్న విధానం, వాళ్ళ పరిణామాలు పరివర్తన చెందిన విధానం, వాళ్ళ ట్రైనింగ్లో వాళ్ళకి అసలు ఏం ఉండదు. ఎవరో తగ్గింది సార్, నా ఫ్రెండ్స్ ఉన్నారు పోలీస్ అధికారులు, క్లాస్మేట్స్గా వాళ్ళతో నేను ఉన్నప్పటికీ ఇప్పటికీ నక్కకి నాకు లోకంగా ఉన్నంత తేడా ఉంది.
హ్మ్.
The way they conduct is totally different, ఎందుకంటే వాళ్ళు టోటల్గా ట్రైన్డ్ ఆఫీసర్స్.
అవును. వెల్ ట్రైన్డ్ ఉంటారు. ఏం చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి అని వాళ్ళకి బాగా తెలిసుంటది.
అని అంచేత
హ్మ్. సో, ఇది ఈ పర్పస్ ఇదైతే తప్పు కాదు కదా! తప్పైతే ఖచ్చితంగా, ఎందుకంటే వీళ్ళు ప్రొటెక్ట్ చేస్తుంది ఒకటి, అక్కడ జరుగుతుంది ఒకటి.
నేను అదే చెప్తున్నాను సార్.
హ్మ్.
ఇప్పుడు విశాల్ గున్ని గారినే say for instant Kadapa IG range కింద పెద్ద ఇంక్లూడింగ్ అడిషనల్ డీజీపీ క్యాడర్తో ఆయనకి వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు, ప్రభుత్వం might have taken call.
హ్మ్.
But అది ఏదో చెప్పకుండా ఆయన్ని డీజీపీ ఆఫీస్తో అనుసంధానించారు, రిపోర్టు డీజీపీ ఆఫీస్ అన్నారు.
ఓకే. హ్మ్.
అసలు పెద్ద భ్రూణహత్య ఏముంది? ఓ జిల్లాకో 3 జిల్లాలకు కన్ఫైన్ ఒక ఐజీ ఐజీలు అంటే 5 డిస్ట్రిక్ట్స్కి ఉండేవారు గతంలో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జిల్లాలు కుదించబడ్డాయి కాబట్టి 3, పోనీ ఇప్పుడు మళ్ళీ 26 జిల్లాలు అయ్యాయి కాబట్టి 5గురు ఉన్న దానికి ఒక ఐజీ గారి స్థాయి. ఇవి మనకు తెలిసినవే కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు అంతకన్నా పెద్ద స్థాయిలు పెరగాలి కదా.
ఓకే. సో, అంతేకాని ఇదంతా ఇప్పుడు వీళ్ళు చెప్తున్నట్టు.
అది పాజిటివ్ థింకింగ్ అంటారు.
ఓకే.
పెద్దంగా నెగిటివ్ దేనికి
సార్ ఇప్పుడు ఇంకొక ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి ఒక అంశం రీసెంట్‌గా వచ్చింది. హైకోర్టులో ఒక పిల్ దాఖలైంది. ఆయన కేసులకు సంబంధించి ప్రస్తుతం సిఐడి హ్యాండ్ ఓవర్‌లో ఉన్నాయి. వాటన్నిటిని సిబిఐకి కానీ, ఈడీకి కానీ అప్పగించాలి. వాళ్ళైతే ప్రాపర్‌గా విచారణ చేస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఇక్కడ అధికారంలో ఉంది కాబట్టి దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం జరుగుద్ది కాబట్టి సిబిఐకి కానీ, ఈడీకి కానీ ఇవ్వాలని హైకోర్టులో పిలిస్తే అది హైకోర్టు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చింది ప్రభుత్వానికి. దీని గురించి నిర్ణయాలు తీసుకోమని. సో, ఏంటి ఇది ఎలా చూస్తారు?
అంటే ఇది ఒక రైట్ డైరెక్షన్.
హ్మ్.
ఇప్పుడు సాధారణంగా గత ప్రభుత్వం వెంజెంటా పాలిటిక్స్ చేసింది, లేదంటే ఇవన్నీ ఈ అట్రిబ్యూషన్స్ పోతాయి కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం సిఐడి ఆఫీస్కి ఆల్రెడీ తాళాలు పెట్టారు, సిఐడి విధుల్లో ఎవరు లేరు, సిఐడి చీఫ్ ఇంకా అపాయింట్ కాలేదు, ఇవన్నీ ఉన్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు సిఐడి చీఫ్ కూడా లేడు. ఇప్పుడు అటాచ్ చేసిన వాళ్ళందరూ కొంతమంది సిఐడి చీఫ్ చేయొచ్చు కదా.
ఆయన్ని కూడా పక్కన పెట్టారా?
ఇప్పుడు ప్రజెంట్ ఆయన్ని పక్కన పెట్టే కూర్చోబెట్టారు కదా.
హ్మ్.
సిఐడి చీఫ్ ఉన్నాడా మన స్టేట్కి?
లేడు. ఆ!
లేడు కదా. ఏమో ఎవరికైనా ఇవ్వచ్చు. ఆంజనేయుల పనితీరు గత ప్రభుత్వంతో అనుసంధానించి నచ్చలే, కొత్త వారిని ఎవరైనా ఇవ్వచ్చు.
హ్మ్.
ఈ హైపోతికల్ ఈక్వేషన్స్లో 15 మంది ఆప్షన్ కాకుండా లేకపోతే బయట నుంచి ఎవరైనా తీసుకొచ్చి ఈ నా డిస్ట్రిక్ట్కి పంపించవచ్చు.
హ్మ్.
ఇవన్నీ జరుగుతాయి. జరగకముందు వీళ్ళు గాబరా పడిపోతే
ఓకే.
అంటే ప్రభుత్వ విధానం అది కాకపోయినా అధికార ప్రతినిధుల స్థాయిలో అవన్నీ రెచ్చగొట్టి మాట్లాడేస్తున్నారు అనుకోండి, ప్రజల్లోకి ఏ భావజాలాలు వెళ్తాయి?
హ్మ్. హ్మ్.
నిజంగా ఎజెండా పాలిటిక్స్ చేసే ఉద్దేశం వెళ్తుందా? ఒకటి, చంద్రబాబు గారు ఆ రోజు ఆ శ్రీలక్ష్మి బొక్కేస్తే పక్కెళ్ళాడుకోని చెప్పారు, ఆంజనేయులకి అపాయింట్మెంట్ ఇవ్వాలి.
పక్కెళ్ళమని. హ్మ్.
ఈ రెండు వేడి నీళ్ళకి సన్నీళ్ళు తోడైనట్టే కదా. పోనీ అదేదో పాసిఫికేషన్ అవ్వకుండా వీళ్ళు ఎందుకు చెలరేగిపోతున్నారు?
హ్మ్.
గత ప్రభుత్వాల్లో ఎవరు జీఏడీలకు అటాచ్ చేయకుండాను డీజీపీ ఆఫీస్లో కూర్చోపెట్టకుండా ఏం జరగలే కదా.
గతంలో కూడా జరిగినాయి ఇలాంటివి.
జరిగే చేత అది ప్రభుత్వ విధానాలు.
హ్మ్. హ్మ్.
మీకెందుకు ఊరికే గాబరా పడిపోయి ఎల్లప్పుడు నాకు చిన్నప్పుడు సొంటి మెక్కి ఇచ్చారు కాబట్టి ఇప్పుడు చూసాం అమ్మ మంచి పని మంచి పని శనపెళ్ళం మనం కాలేజీలు కొట్టేసుకోవడానికి
<chuckles> ఆ! హ్మ్. ఇప్పుడేం సార్ ఈ కేసులో ఒకవేళ సీబీఐకి ఇస్తే కరెక్టే.
కరెక్ట్ మార్గం అది.
హ్మ్. అంటే ఇక్కడ ఇప్పుడు గవర్నమెంట్ దానికి ఇస్తదంటారా? ఇచ్చే అవకాశాలు ఉంటాయంటారా?
అవన్నీ కోర్టు పరిధిలో ఉన్నాయి సార్, మన చేతిలో కూడా లేదు.
హ్మ్. హ్మ్.
న్యాయస్థానం పరిగణనలో ఉంటే ప్రభుత్వం ఎక్స్ప్లెనేషన్ అడిగింది.
హ్మ్.
ఇప్పుడు ఈ విషయాల్లో వాళ్ళు కనుక అడ్వకేట్ జనరల్ ఏ విధంగా అంటాడు, గతంలో శ్రీరామ్ అంటే ఇప్పుడు దమ్మాలపాటి శ్రీనివాస్, వీళ్ళిద్దరూ రెండు చేతులు దండం పెట్టి క్యారెక్టర్స్ అని చేత ఎవరూ అతీతం కాదు.
హ్మ్.
అది నీటిలో గేదె వ్యాపారమే.
మనం చాలా సార్లు మాట్లాడుకున్నాం ప్రసాద్ గారు. ఆయన ఇంకా బెయిల్ మీదే ఉన్నారు. బెయిల్ గురించి ప్రెజెంట్ బెయిల్ మీదే కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి ఉన్నా కూడా బెయిల్ మీదే కంటిన్యూ అవుతున్నారు. సో, దానికి సంబంధించి అంటే ఈ పాయింట్ మీరు ఎక్స్‌ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే క్వాష్‌కి సంబంధించి ఒక అంశం ఉంది. దాన్ని అప్పుడు ఉన్న ధర్మాసనం దాన్ని క్యాన్సిల్ చేసి వేరే ధర్మాసనానికి ఇవ్వాలని చెప్పేసి కూడా ఒకటి నడిచింది. ఇప్పుడు ఏంటి అదేమన్నా దీనికి కాన్సిక్వెన్స్‌గా అయ్యే అవకాశం ఉంటుందా?
17A అది సుప్రీంకోర్టు బెంచ్ కాన్స్టిట్యూట్ అయ్యి కూర్చోవాలి.
హ్మ్.
దాని మీద ధర్మాసనం ఎలా పరిగణలో తీసుకుంటుందో దాని తర్వాత తదనంతర పరిణామాలు ఉంటాయి.
హ్మ్.
అది సుప్రీంకోర్టు పరిధిలో ఉంది, గౌరవ సుప్రీంకోర్టు పరిధిలో.
ఓకే.
ఇప్పుడున్న కేసెస్ అన్నీ స్టేట్ హైకోర్టు పరిధిలో ఉన్నవన్నీ under the control of CBI, CID. CID విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఇంకా కొత్త సిఐడి ఆఫీసర్ గారు రాలేదు.
హ్మ్.
సో ఈ ప్రాస్పెక్టివ్లో సంబంధిత ఒక గౌరవ సీనియర్ జర్నలిస్ట్ తిలక్ గారు అనుకుంటారు నాకు తెలిసి, అది is been given to the respect సిబిఐకి కానీ ఈడీకి కానీ పరిధిలోకి తీసుకెళ్ళండి అన్నది.
హ్మ్.
ఇప్పుడు ఏముంది, కవిత కేసు ఉంది లెక్కర్ది, కేజ్రీవాల్ది, రూపాయి డబ్బులు దొరకలేదు, 100 కోట్లు 150 కోట్లు అని దాని చుట్టూ గింగిరాలు తిప్పుతున్నారు.
హ్మ్.
ఇక్కడ కూడా అన్ని కేసులు ఎక్కడేసినవి ఏ స్టేజ్కి ముందుకెళ్ళా నాలుగు అని తెలియకుండానే అవన్నీ స్టేలు, దాని మీద బెయిలు, దీని మీద కూడా బెయిల్ ఎక్స్టెన్షన్స్ ఇవన్నీ కనపడుతున్నాయి.
ఓకే.
సో అవుట్కమ్ ఎక్కడో దగ్గర డెరైవ్ అవ్వాలంటే వీళ్ళతో పని అవ్వదు. స్టేట్ పరిధిలో గత గవర్నమెంట్లో కూడా పని అవ్వలే కదా మీకు,
అవును. గత ప్రభుత్వంలో జరగలేదు అసలు.
జరగలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇప్పటికీ రాలేదు.
దాని మీద క్లారిటీ రాలేదు. హ్మ్.
సో క్లారిటీ ఖచ్చితంగా కావాలి.
హ్మ్. హ్మ్. అంటే నేను అనేది అంటే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్లో వీళ్ళున్నారు. విత్ వీళ్ళ సపోర్ట్తో సెంట్రల్ గవర్నమెంట్లో వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి మనం చూస్తున్నాం వ్యవస్థలు ఎలా నడుస్తున్నాయి అనేది.
పోన్లేండి, అవన్నీ మీరు అన్నట్టు వాళ్ళందరూ వీళ్ళ సపోర్ట్తో వాళ్ళు ఉన్నారు, వాళ్ళ సపోర్ట్తో వీళ్ళు ఉన్నారు, ఇక్కడ గవర్నమెంట్లో వీళ్ళు ఉంది అదే ఉన్నారు. కానీ సిబిఐ కానీ గౌరవ ఈడీ కానీ ఇవన్నీ స్వతంత్ర ప్రతిపత్తితో పనిచేస్తున్న వ్యవస్థలు కదా.
హ్మ్.
అలాంటి వ్యవస్థతో పనిచేస్తేనే ట్రాన్స్పరెన్సీ బయటకు వస్తుంది.
హ్మ్.
అది అనుకోవడం తప్పే ఉంది. ఎవడో ఒకడో ఇద్దరు పనికిమాల వాళ్ళు ఉండొచ్చు అని చెప్పి మొత్తం అందరూ అదే వ్యవస్థ అలా ఉంటుందని ఎవరు అనుకోం కదా.
ఖచ్చితంగా. ఓకే.
వ్యవస్థ మీద నాకైతే గౌరవం ఉంది, అది ఎంతవరకు జరుగుతుందో చూడాలి.
ఓకే. ఈ జగన్ గారి కేసు సంబంధించి కూడా ఆయన జడ్జి ఆయన రిటైర్డ్ అవ్వడం జరిగింది. ఆయన్ని కూడా వేరే వాళ్ళకి అప్పగిస్తారు, ఆయన్ని కూడా అరెస్ట్ చేస్తారు. ఇలాంటి ఒక ప్రోపగండా కూడా నడుస్తుంది. అలాంటి అవకాశాలు ఏమైనా ఉంటాయంటారా?
ఏమి ఇప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న సిబిఐ ఈడీ కేసులకు సంబంధించి అవి ఛార్జ్షీట్లు దానికి తాలూకా అవన్నీ పర్యవసానాల్లో ఆయనకు బెయిల్ ఎక్స్టెన్షన్లోనే ఉంది.
హ్మ్.
అది ఏ ప్రాస్పెక్టివ్లోనూ దాన్ని ప్రూవ్ చేస్తేనే కానీ ఏమీ చేయలేరు.
హ్మ్.
రెండోది, ఆయనకి స్టేట్ గవర్నమెంట్లో ఇప్పుడు వీళ్ళు వెంజంటా పాలిటిక్స్లో చంద్రబాబు గారి కేసులు పెట్టినట్టు వీళ్ళు ఏమైనా తిరిగి అలా దాంట్లో ఇదైంది, దాంట్లో ఇదైంది, లెక్కర్లో అదైంది అని ఏమైనా చెప్పి అడవాడు చేస్తే ఇది ఎవరి చేతిలో లేదు.
హ్మ్. హ్మ్. గతంలో
కరుణానిధి జయలలిత కేసులు అంటే వీళ్ళకి కోపం వచ్చి ఆవిడ ఎత్తేసేవారు, ఆవిడకి కోపం వచ్చి ఈయన ఎత్తేసేవారు.
హ్మ్. ఇప్పుడు అట్లా అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలాంటి అవకాశం ఉంది.
ఏమన్నా అందరూ ఎంత ఉంది, అంత చంద్రబాబు నాయుడు గారికి దిక్కు దివాలం లేదు.
హ్మ్. ఆయన చంద్రబాబు నాయుడు గారు పెట్టి ఆ!
వీళ్ళకి 4 రోజులు ఓపిక పడతారు, 2 ఏళ్ళు అడవడం ఉంటుంది, మూడో రోజు మూడేడు వాళ్ళకి మండి లాపటేస్తారు.
ఆల్రెడీ స్టార్ట్ అయినాయి కదా సార్. మంత్రులకు సంబంధించి వల్లభనేని వంశీకి సంబంధించి ఒక కేసు నడుస్తుంది. జోగి రమేష్కి సంబంధించి అదొక కేసు నడుస్తుంది. తాజాగా రోజా గారికి సంబంధించి కూడా ఒకటి బయటకు వచ్చింది. ఆడుదాం ఆంధ్రాకి సంబంధించి ఒక 100 కోట్ల స్కామ్ జరిగిందని.
వాళ్ళు ఏంటంటే ప్రభుత్వం గతంలో తీసుకున్న ప్రతి నిర్ణయంలో స్కామ్ జరిగిందని మొదలెడుతున్నారు.
హ్మ్.
ఒక గట్టిగా రాయి ఇసిరేస్తున్నారు, ధైర్యం తగిలిందని కూడా కన్నం పడిపోద్ది, లేదంటే రాయి ఎక్కడో పోతుంది.
హ్మ్.
అలా చీకటిలోకి బాణాలు వేస్తూనే ఉన్నారు. అది ఎంతవరకు అవుతుందో చూద్దాం.
హ్మ్.
ఇవాళ రోజేం అతీత శక్తి కాదు, కేసు పెడితే పూర్వపరాలన్నీ ఆవిడ ఎదుర్కోవాల్సిందే.
హ్మ్. హ్మ్. అంటే ఇదేంటంటే కొంతమంది గతంలో ఎవరైతే అగ్రెసివ్గా మాట్లాడారో, ఆ ప్రభుత్వాన్ని ఎవరైతే టార్గెట్ చేశారో వాళ్ళ మీద నడుస్తున్నట్టు ఉంది కదా!
అది నడుస్తూనే ఉంటాయి, వెళ్ళైనా అల్లైనా అదే పనులు చేస్తారు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ 6 పాయింట్లు గబగబా ఎగ్జిక్యూట్ చేయాలి, ప్రామిసెస్ ఎగ్జిక్యూట్ చేయకుండా ఏంటి ప్రతిదీ పక్కదారి పట్టించే కార్యక్రమానికి తెరలేపారు.
హ్మ్.
ఇప్పుడు అనవసరమైన విషయాలన్నీ చర్చనీయాంశాలు చేస్తూ.
హ్మ్.
ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసరావు ఇష్యూ ఉంది, ఒకళ్ళ భార్య ఇంకొకళ్ళ పార్టీకి చిత్తశుద్ధి చాటుకుంటూ ఒక ఆడపిల్లలు పనిచేసింది. ఆవిడ క్యారెక్టర్ ఎవాల్యుయేషన్స్లో ఆవిడ రైటా రాంగా ఎవరండి మనవరం అలా జుట్లు పీక్కు సావమనండి.
హ్మ్.
ఇంట్లో తగ్గులు పట్టుకుని వచ్చి అందరూ రోడ్డు మీద పెట్టి గత 5 ఏళ్ళు కూడా ఇల్లు అదే కాలక్షేపం కదా.
హ్మ్.
సునీత షర్మిల కేసులు తీసుకొచ్చి అదంతా వాళ్ళ చుట్టూ తిప్పుకుంటే ఆ ఫ్యామిలీ అంతటి గురించి ఎవరికి తెలుస్తుంది? లోపల కూర్చుని ఆ సూర్యుడు అటుడికి నాకు తెలిసి ఏంటి తెలిసి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో లోపల పని వాళ్ళు ఉంటారు, బయట ఉంటారు.
ఫ్యామిలీ ఇష్యూస్‌ని పొలిటికల్‌గా.
ఆ లోపల ఇంట్లో ఏం జుట్లు పీక్కు చేస్తున్నారు ఎవరికి తెలుస్తుందండి?
హ్మ్.
ఎవరికైనా తెలుస్తుంది అది.
హ్మ్.
అది అన్నీ తీసుకొచ్చి మన నన్ను మీరు మారమంటే ఎక్కడవుతుంది?
హ్మ్.
ఇలాంటి విషయాలకు తెరలేపినప్పుడు ఏమవుతుందో అంత టాగుని తని కథలు ఎక్కువ. డైలీ సీరియల్ ఉంటాయి, అందులో ఏ అత్తని ఇంట్లో అంత ఒళ్ళలో నగలేసుకుని తిరుగుతుంటుంది ఇంట్లో.
హ్మ్. సీరియల్ మాదిరిగా నడుస్తా ఉన్నాయి ఇవన్నీ.
ఏ అమ్మాయినా అలా ఉంటుందా ఇంట్లో?
హ్మ్. హ్మ్.
కానీ ఆ సీరియల్లో మాత్రం అలా ఉంటుంది, ప్రపంచం అలాగ ఉంటుందని చూడమంటే ఎలాగవుతుంది చెప్పండి?
ఆ!
అలాగే ఉంటాయి పరిస్థితులు.
ఓకే.
అలాంటి విషయాలు చర్చనీయాలు వస్తుంది, రోజు ఎపిసోడ్ వస్తుంది. ఇంట్లో ముసలి భోజనం చేయగానే అది పెట్టుకుని కూర్చుని అనుకొని దీర్ఘాలు తీసుకుంటూ ఉంటారు. ఆ పరిస్థితి ప్రజలకు క్రియేట్ చేస్తుంటే మనం ఏంటి చేస్తుంటే?
హ్మ్.
అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఓట్లు వేసిన తర్వాత ప్రభుత్వం పరిపాలించండి అంటే ఇంట్లో ఉన్న గొల్లె వ్యాపారాలను తీసుకొచ్చి మన ఎత్తి మీద పెట్టి రోజు అదో దిక్కుమాలి చర్చ పెడితే మనం ఏంటి చేస్తామండి చెప్పండి, మీరు చెప్పండి.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే
ఇప్పుడు బయట మన ఇద్దరు రేపు పొద్దున్న నాకు డిబేట్కి పిలిచి సార్ వాళ్ళ కార్తీక దీపం సీరియల్లో లేకపోతే ఇంకో సీరియల్లో ఏదో అయిందంటే అది ఏంటంటే బాబు నేను ఆ సీరియల్ చూడలేదంటే అలా ఆడపిల్లలకి అలా చేయడం న్యాయమా చెప్పండి అన్నారు అనుకోండి, నేను ఏంటి చెప్తాను దానికి?
హ్మ్. హ్మ్.
అంటే నేను కూడా ఇవన్నీ మానేసి రోజు సీరియల్ చూసుకుంటూ కూర్చోవాలి.
అంటే ఆవిడ ఒక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి కదా సార్.
సార్ మంత్రిగా పనిచేస్తాడు కదా, సూపర్లేటివ్ డిగ్రీ ఉన్నాయి, గాంధీ మహాత్ములు లేకుండా ముసలివాడిని వదలలేదు, మళ్ళీ కర్రట్టుకుని తిరుగుతున్నా పట్టుకుని ఆడపిల్లల విషయంలో ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడారు తెలియదే?
హ్మ్. హ్మ్.
అక్కడ ఆ టైంలో ఆయనకున్న సిచ్యువేషన్స్ ఏంటో, ఆయన ఎందుకు అలా ఉన్నాడో అప్పుడోళ్ళే ఆవిడ ప్రశ్నించలే. జవహర్లాల్ నెహ్రూ కన్నా ఆయన చుట్టుపక్కల ఉన్న సర్దార్ పటేల్ ఎలాంటి వాళ్ళ కన్నా మనందరం ఆయన తీసిమార్కాలంలో వాళ్ళే మాట్లాడలేదు. ఏటర్లు ఆడపిల్లలు తిరుగుతున్నాను ఆయన ఎవరన్నా అడిగాడా చెప్పండి సార్?
హ్మ్.
ఈ రోజు కూడా ఆయనకి అంత ఉన్నా సరే మహాత్ముడిని స్టేషన్ ఇచ్చిన తర్వాత దాన్ని వాళ్ళు చర్చనీయాంశం చేస్తుంటే ఏమైనా అర్థం పర్థం ఉందా? అలాగే ఉంటున్నాయి ఇవి కూడా.
ఓకే.
ఇప్పుడు మంత్రిగా అవడం అన్నది ఒక ప్రజాస్వామ్యంలో ఆవిడ రెండుసార్లు ప్రజాబద్ధంగా గెలిచినవాడే కదా. ఆ పార్టీ డిసైడ్ చేసుకుంది ఆవిడ మంత్రి వద్దామని. ఈ 10 ఏళ్ళ టర్మ్లో 2.5 సంవత్సరాలు కదా ఆవిడ మంత్రి, మిగిలిన 7.5 సంవత్సరాలు
హ్మ్. అవును. మిగతా టైమ్ పీరియడ్‌లో ఇక వాళ్ళు కంటిన్యూ.
అదే తెలుగుదేశంలో అంత నోరెట్టుకుని పడిపోయేది అందరి మీదను.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు ఇష్టమే, ఇప్పుడేమో అటుపక్క వెళ్ళి ఇటుపక్క మారితే కష్టమే. ఇవన్నీ కాదు కదా అసలు విషయాలు ఏంటో ప్రజాస్వామ్యంలో. ఎస్, ఈ విషయం మీద ఎంక్వైరీ స్టార్ట్ అయింది, మేము దీని మీద అతి దగ్గరలో ఒక రిపోర్ట్ రిలీజ్ చేస్తాం, ఇది మాట్లాడదాం అన్నారు అనుకోండి బాగుంటుంది.
హ్మ్. ఓకే.
అదేది లేకుండా ఊరికే గొల్లెట్టుకుంటే
ఇంకోటి ఈ పథకాలకు సంబంధించి వీళ్ళు అంటే మెయిన్ ప్రధానంగా ఇచ్చిన హామీల.
అలా ఉండండి, దీంట్లో ఒక క్లారిఫికేషన్ ఇద్దాం. ఇంకోటి, జోగి రమేష్ కొడుకుది.
అవును.
ఇప్పుడు దానికి గత తెలుగుదేశం ప్రభుత్వంలో అగ్రిగోల్డ్ ఎత్తేసిన ఆస్తులన్నీ ఆ లోపటేశారు, ఆ పనికి మాలినోళ్ళని సీజ్ చేశారు ఆస్తులన్నీ.
అవును.
ప్రజలకు ఏమైనా ఆస్తులు వేలం వేసి అమ్మేశారు? అప్పుడు హైలాండ్లో కూడా లోకేష్ మొత్తం అంతా దోచేశాడు, చచ్చిపోయాడు, ఎత్తేసాడు, మొత్తం పూర్తి చేశాడు అని చంపి తినేశారు కదా మనని.
అవును.
అవన్నీ నెక్స్ట్ ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఒక్కసారైనా సౌండ్ వచ్చిందా?
లేదు.
తలుచుకుంటే ఐలాండ్ అంతా ఆయన దోచేసాడని ప్రాణాలు తీసేయాలి కదా మనకి, అట్లీస్ట్ ఇప్పుడు ఉంది.
క్రియేట్ చేయొచ్చు న్యూస్.
ఇది ఎక్కడ చర్చనీయాంశం కాలే. పోనీ మీరు కూడా సీనియర్ జర్నలిస్ట్, తెలుగుదేశం ప్రభుత్వంలో కానీ ఆ కుటుంబంలో ప్రాణాలు తెగించే శాదస్తం ఓడి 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 5,000 10,000 20,000 ఇచ్చి వాళ్ళకి కూడా కోర్టు కేసులో నా వల్లకడని చెప్పి 5 సంవత్సరాలు జరగనిచ్చాడు కాదు. నెక్స్ట్ తదనంతర పరిణామాల్లో ఇక్కడ ఈ వైఎస్ఆర్సీపీ కూడా నానుస్తూ తారుస్తూ మొత్తానికి సంవత్సరం తర్వాత 350 కోట్లు 360 కోట్లు ప్రజలకు ఇచ్చింది, 5,000 10,000 20,000 వాళ్ళకి అనుకుందాం. అప్పుడైనా సరే అగ్రిగోల్డ్ ఆస్తులు ఈ విధంగా వేలం వేసే దాంట్లోంచి వచ్చిన డబ్బులతో ఇవి ఇచ్చారు అన్నది ఏమైనా విన్నారా మీరు?
లేదు, ఇంతవరకు దానికి సంబంధించిన కొలిక్కే రాలేదు.
కదా కదా. ఇప్పుడు ఫస్ట్ థింగ్, ప్రభుత్వం మీద ప్రజలకు నమ్మకం ఉంటుంది. ఏది, మన ఆస్తులు వీడు అన్యాక్రాంతంగా ఎత్తేసిన అగ్రిగోల్డ్ ముసలోళ్ళందరినీ లోపటేశారు, వాడు లోపట ఉన్నాడు, ఆస్తులు ప్రభుత్వం జప్తు చేసింది. ఈ ప్రాసెస్లో హైపోతికల్గా ఈయన తీసుకొచ్చి జోగి రమేష్ కొడుకేమో అగ్రిగోల్డ్ ఆస్తి నెంబర్ వేసి రిజిస్టర్ చేసుకున్నాడు. ఇది ఎలా కుదురుతుంది? నాకు చిన్నప్పుడు నేను లా చదివాను, మా ఆంధ్ర యూనివర్సిటీలో ఒక కేసు నాకు తెలుసు. ఒకడు ఇల్లు కడుతూ పక్కన పార్క్లో 20-30 అడుగులు ఎంతో ఆక్రమించేశాడు. ఆక్రమించి ఈ తెలివితేటలు ఉపయోగించి కోర్టుకు పోయి, సార్ పొరపాటు జరిగిపోయింది, అది ఇల్లు కట్టేసాడు, పొరపాటు జరిగిపోయింది సార్, నేను పార్క్లోకి ఎంక్రోచ్ అయిపోయాను, నాకు ఎంక్రోచ్మెంట్లో నేను తర్వాత కొలతలు వేసుకుంటే తెలిసింది నేను 30-40 అడుగులు, తమరు డైరెక్షన్ ఇవ్వండి అని.
ఓకే.
కోర్టు ఏడ్ చేస్తే ఆస్తులు ఎరగొట్టమని చెప్పదు కదా. మున్సిపాలిటీకి సంబంధిత గవర్నమెంట్కి రిజిస్టర్కి ఓ డైరెక్షన్ ఇచ్చింది, పెనాల్టీ క్లాస్తో అన్ని రిజిస్టర్ చేయండి అని.
ఓకే.
ఒరిజినల్గా ప్రభుత్వ ఆస్తి రిజిస్టర్ చేసుకున్నట్టే కదా. ఇది చీకటి దెబ్బల వ్యాపారం. ఇక్కడ ఈ తెలంగాణలో డబల్ రిజిస్ట్రేషన్ చీకటి దెబ్బలు ఉంటాయి.
అవును.
ఇప్పుడు ఈ కొత్తగా నెంబర్లు మార్చారన్నది కొత్త ఫీల్ అన్నమాట ఇది బయటికి, ఈ టాగుణింతమే.
అవును.
ఇప్పుడు ఉదాహరణకి ఓ సర్వేయర్ గాడు లేకపోతే ఒక ఎంఆర్ఓ గాడు, ఈ రెవెన్యూ వాళ్ళు కొంత ఒక సమ్ పర్సంటేజ్ దరిద్రులు ఉంటారు. ఈ దరిద్రుల నుంచి మొత్తం అంతా ఈ రాష్ట్రానికి ఈ లంచాలు ఈ దరిద్రాల మీద మాట్లాడే చర్చ. ఇప్పుడు ఉదాహరణకు ఓ సర్వేయర్ నెంబర్ మార్చాడు, ఓ సర్వేయరు లేకపోతే ఎంఆర్ఓ దాన్ని ఆక్షేపించడం అనేది అపవాదం అనుకోండి. క్లరికల్ ఎర్రర్ ఉండదా? ఈడు 87 80 A/88 వేసాడు, ఇది అగ్రిగోల్డ్ ల్యాండ్ నెంబర్ అన్నప్పుడు ఈ రిజిస్టర్ ఏమైనా గుడ్డు గుర్రానికి ఫలితం అవుతున్నాడా? ఎవడో దాకా ఎందుకు ఇవాళ అవినాష్ గారు దుబాయ్ ఏదో పారిపోదాం అనుకుంటున్నారు అని అపవాదే కదా.
అవును.
దుబాయ్ వెళ్ళొద్దు, నీకు లుకౌట్ నోటీస్ ఉంది, గెట్అవుట్ అని ఎయిర్పోర్ట్లోంచి పంపించారు. అలా ఈ రిజిస్టర్ ఆఫీస్ ఇదేంటి, ప్రభుత్వం జప్తు చేసిన ఆస్తుల లిస్ట్ నెంబర్ ఉంది, సర్వే నెంబరు. ఇమీడియట్గా సర్వే నెంబర్ వేస్తే అది రెడ్ లైట్ ఏదో రాదు, మనం కంప్యూటర్లు చదివి చచ్చాం కదా.
అవును. ఆల్రెడీ ఇది ఉన్నది.
ఎలా రిజిస్టర్ చేసాడు అసలు? ఫస్ట్ వీళ్ళు ముగ్గురిని పట్టుకుని గుంత కట్టి నిలబెట్టారా? తర్వాత కదా జోగి రమేష్ ఇంటి మీదకి వెళ్ళాని లోపటి నుంచి గుంట నెత్తుకుని రావాలి బయటికి.
అవును.
ఇవేవి జరగకుండా ఒక ఫెయిల్ అన్నమాట.
ఇది కనుక జరిగితే గత మంత్రుల మీద అదే చెప్తారు. వీళ్ళకంతా ఏంటంటే అలా జోగి రమేష్ చంద్రబాబు నాయుడు ఇంటి మీద పోయాడు, అప్పుడు బుద్ధా వెంకన్న కళ్ళు తిరిగి పడిపోయాడు. బుద్ధా వెంకన్న ఈ సీఏని ట్రాన్స్ఫర్ చేయడం నా పరువులు అది కూడా లేదా, నాకు అన్యాయం చేస్తారు, అలా లోకేష్ ఏమో ఇన్ని కేసులు ఎట్టుకుంటే నాకు ఏదో అత్యున్నత శిఖరాలు ఎక్కించేస్తాడంటే చంద్రబాబు నాయుడు గారికిను గవర్నర్ గారికి మధ్యలో ఇంకో పదవి క్రియేట్ చేసి, ఇక మన అమాయకుడైన కేసీఆర్ చూడండి, కేకేకి ఒక టింగర్ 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 అని ఒక పదవి ఒకటి ఇచ్చి కూర్చోబెట్టినట్టు అలాంటి ప్లేస్ అయితే ఇచ్చి కూర్చోబెట్టేలామాట.
ఈయనకి బుద్ధ వెంకన్నకి.
ఇవన్నీ ఆపాదించుకోండి. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మేధావి కాబట్టి ఇదంతా మ్యాచ్ ఫిక్సింగ్ గేమ్, బుద్ధ వెంకన్న గేమ్లో కల్తీరు పడిపోతున్న వచ్చి అక్కడి నుంచి బయట నుంచి నువ్వు రాయిచ్చి కొట్టినట్టు గడగడలాడించినట్టు వచ్చినట్టు నెక్స్ట్ డే మినిస్టర్ అయిపోయినట్టు ఈ మ్యాచ్ ఫిక్సింగ్ నా 40 ఏళ్ళ అనుభవం నాకు తెలియలేదా? చిన్నప్పటి అయితే అమాయకుడు కాబట్టి లోకేష్ కాబట్టి నమ్మేడి బుద్ధ వెంకన్న, నేను ఎందుకు నమ్మాలని పక్కెళ్ళాడుకో అన్నాడు.
పక్కన
అది కడుపు మండిపోతుంది. ఇవన్నీ మీరు ఇంటర్లింక్ చేసి చూడండి. ఏదో విధంగా వీళ్ళు వాళ్ళు ఒక గ్యాంబ్లింగ్ ఆడుకోవాలి. టైం కొంటున్నాడు అన్నమాట. ఇప్పుడున్న ప్రభుత్వం ఒక 6 నెలల్లో 7 నెలల్లో సంవత్సరం పాటు ఆడుకుంటూ ఈ 6 బుల్లెట్ పాయింట్లని ఎగ్జిక్యూట్ చేయడానికి ప్రామిసెస్ని టైం తీసుకునే ప్రాసెస్లో ఇలాంటి జుజుబి వ్యాపారం జరుగుతుంటుంది.
ఓకే.
అలాగే చూడాలి,
అంటే పెద్ద దానివల్ల పెద్ద ఇష్యూ ఏముంది.
ఏముండదు హడావిడి.
సరే, ఫైనల్గా కంక్లూడ్ చేసి ఈ పథకాలకు సంబంధించి మెయిన్ మెయిన్ పథకాలన్నీ పక్కన పెట్టేసి, మెయిన్ అంటే ప్రజలకి ఏవైతే వాళ్ళ డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడాల్సిన డబ్బులన్నింటిని పక్కన పెట్టి మిగతా వాటిని బయటకు తీసుకొస్తున్నారు. అంటే నిధులు లేక అలా చేస్తున్నారా, లేదంటే ఓ 10 హామీలు ఇచ్చాం, ఇదిగో 6 హామీలు పూర్తి చేసాం, 4 హామీలకి డబ్బులు లేవు, అది నెక్స్ట్ ఇయర్ పోస్ట్ పోన్ చేస్తామని ఇలా చెప్పడానికి ఇలా క్రియేట్ చేస్తున్నారా?
ఇదే సింపుల్. అదే రేవంత్ రెడ్డి గారు అనుకోండి, ఫస్ట్ టైం ముఖ్యమంత్రి గారు కాబట్టి 6 ఎట్ల ముందు 2 అర్జెంటుగా చేద్దాం, చేతికి మట్టి అంటుంది. ఏది ఉచిత బస్సు ఆడపిల్లలకి, టక్కన ఆరోగ్యశ్రీ 25 లక్షలు పెంచడానికి. 40 ఏళ్ళ అనుభవం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి కాలు చేయకూడదు తీసుకోవాలి. సంపద సృష్టిస్తామని చెప్పేసాం ఆల్రెడీ. ఈ సంపద సృష్టించడానికి 4 రోజులు పడుద్ది. ఎలా? దానికి ప్లానింగ్ కావాలి. గవర్నమెంట్ వస్తుందా రాదా అన్న దగ్గర గవర్నమెంట్ వచ్చేసింది దంగమని. వచ్చిన తర్వాత ఇమీడియట్గా ఎగ్జిక్యూషన్స్ ఎట్లా ఉన్నాయి. నేను పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఆగస్టు 15లో సుగాలి ప్రీతి విషయం, కర్నూలులో ముచ్చుమర్రి విషయం మాట్లాడేశారు. అది ఎవరు గవర్నమెంట్లు? ఇంకా వాళ్ళు ఇంకా ఆ ట్రాన్స్ఫర్లో ఉన్నారు. ఒక్కసారి నేను ఉప ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రి వ్యవహారాలు ఎలా ఉంటాయి, ఇలాంటివన్నీ ఆయన కార్యాచరణ రచించుకుని ముందుకెళ్తున్నప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలు పడుద్ది. అప్పుడు ఈ సుగాలి ప్రీతి మనకి సంబంధం లేదు, అనవసరంగా ఉండి మాట్లాడకూడదు, అదంతా ఎలక్షన్లో మనకు బాగా లీడ్ అయింది, ఇది మనకి ఇప్పుడు నెత్తికి చుట్టుకునే వ్యాపారం, ఇలాంటివన్నీ అవగతం అవుతాయి.
ఓకే.
ఇవి అవ్వకుండా ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇంకా ఫ్లో కంటిన్యూ అవుతుంది. అంటే ఇప్పుడు కూడా ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ రాగానే ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని ఎన్ని రకాలుగా బదనాం చేయాలో, ఆ క్యాబినెట్ అంతటిని ఎన్ని రకాలుగా బదనాం చేయాలో అన్న విషయం మీద ముందుకెళ్తూ ఉంటారు.
సో అంతే తప్పితే ఇదేం లేదు.
ఇందులో ఉండదు.
ఇవన్నీ ఏంటి ఈ పథకాలు జరుగుతాయి అంటారా, లేదంటే కొంత will take టైమా?
మీలాంటి అనుభవం ఉన్న జర్నలిస్ట్ కూడా అలాంటి దిక్కుమాల ప్రశ్నలు అడగకూడదు. ఎందుకంటే పథకాలు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇచ్చారు, ఎలక్షన్ ఇయర్లోనే ఉంటాయి.
<laughs> ఓకే, కొంచెం ఇంకా ఓపిక పట్టాలి అది వచ్చేదాకా.
ఇప్పుడు ఓపిక పట్టాలి మీరు, అంతే.
డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అకౌంట్లో వేసినట్టు ఇక్కడ ఇట్లా వేసే పరిస్థితులు ఉండకపోవచ్చు కూడా.
ఆయన బటన్ నొక్కడం చిన్నపిల్లలు కదా, బటన్ నొక్కడం, బటన్ నొక్కుని ఆడుకున్నాం, బటన్ నొక్కుని ఆడుకున్నాం. మరి అవే బటన్లు నీళ్ళు నొక్కేవచ్చు కదా, మరి ఎందుకు నొక్కలేకపోతున్నారు?
ఓకే.
ఆ బటన్ నొక్కడానికి చెయ్యి ఎంత నొప్పి పెడుతుందో తెలియాలి.
దానికి ఎంత ఖర్చు అవుద్దో కూడా తెలియాలి.
తెలియాలి.
ఒక్కొక్క హామీకి ఎంత అవుద్దో కూడా తెలియాలి.
ఇప్పుడు బటన్ ఇక్కడ భుజం మీద పథకం యొక్క డబ్బులు కూర్చుని ఉంటాయి అప్పు చేసి బొగ్గన, ఈ బొగ్గన ఇక్కడ చేయి పట్టుకుని ఉంటాడు, ఇలా లేపి చెయ్యి ఇలా తిప్పి నొక్కడానికి ఆయనకి ఎంత కష్టం వస్తుందో అది తెలుస్తుంది. ఇప్పుడు అదేమంటే చంద్రబాబు గారు నా 40 ఏళ్ళ అనుభవంలో సంపద సృష్టి అన్న బుర్రమే పెట్టుకున్నాడు. ఆ బుర్ర నుంచి అది భుజంకి దిగి చెయ్యి ఆయన ఒక్కడికే లాగాలి,
అవును. సరే చూద్దాం సార్ ఎలా జరుగుతాయి అంటే.
అంత కష్టం వస్తుంది.
Thank you Prasad గారు, thank you very much. ఇది ప్రసాద్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి Praja Chaitanyam.